Hi hello, ఎలా ఉన్నారు? Welcome back to my channel Divya vlogs. So ఈరోజు అయితే ఇంకొక డిఐఎంకే డే ఇన్ my కిచెన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో ఈరోజు వచ్చేసి రూపిన్కి లేవగానే అయితే అన్నం అయినా కొంచెం వచ్చేసి స్వీట్ కార్న్ పెట్టాను అనమాట. ఒక హాఫ్ స్వీట్ కార్న్ స్నాక్స్కి పెడదామని. ఇక కర్రీ అయితే మెంతి కూరతో పప్పు చేద్దామని చెప్పేసి ఇలాగా పప్పు కొంచెము కుక్కర్లో వేసుకొని విజిల్స్ రానిస్తాను అనమాట. ఒక త్రీ విజిల్స్. యూజువల్గా అయితే మామూలు కందిపప్పుతోనే చేస్తాం కదా, నేనైతే ఇప్పుడు కొంచెము ఎర్ర కందిపప్పు మసూర్ దాల్ అంటారు కదా, సో అది కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. హాఫ్ అది హాఫ్ ఇది అలా మిక్సింగ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎర్ర కందిపప్పు కూడా చాలా మంచిది మన హెల్త్కి. అచ్చంగా ఎర్ర కందిపప్పుతో చేస్తే అయితే ఆ టేస్ట్ మనకి నచ్చదనమాట. అందుకని నేనైతే రెండు మిక్స్ చేస్తూ ఉన్నాను. సో నేనైతే ముందు రోజు ఈవినింగ్ మార్నింగ్ తెచ్చానమాట మెంతికూర. సో మార్నింగ్ తెచ్చిన తర్వాత ఇలాగా టిష్యూస్ వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సో మనము బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కింద ఒక టిష్యూ అండ్ వాటి పైన లీఫీ వెజిటబుల్స్ ఏదైనా పైన ఒక టిష్యూ ఇలా కానీ పెట్టామంటే మనకి ఫ్రెష్గానే ఉంటాయి అన్నమాట. లీఫీ వెజిటబుల్స్ ఏం పాడవవు. సో మెంతికూర కదా, కాడల్లో చేదు వస్తుంది కాబట్టి నేనేం చేస్తున్నానంటే కాడలు అస్సలు రాకుండా ఓన్లీ లీవ్స్ ఒక్కటే వచ్చేటట్లుగా కట్ చేసేసుకున్నాను అనమాట. సో మామూలుగా మనం తోటకూర, చిర్రికూర ఇవైతే కట్ చేస్తాం కదా లీవ్స్ని, కానీ ఇవి మాత్రము ఆ లీవ్స్ వరకు కట్ చేసేసి ఇక మొత్తం ఇంకా దీన్ని ఏం చాప్ చేయమన్నమాట. ఇలాగా నీట్గా వాష్ చేసేసుకొని మట్టి అవన్నీ ఉంటాయి కదా ఆకుకూరలో, వాష్ చేసుకొని డైరెక్ట్గా కుక్ చేసేసుకుంటాను అనమాట. సో ఇదంతా కుక్ చేసుకునే లోపల నేనైతే కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది. సో పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. సో దాంట్లో ఒక ఫైవ్ వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్, ఒక టమాటా వేసాను అనమాట. పచ్చిమిరపకాయలు పప్పు కూరకైతే ఇలాగా హాఫ్ హాఫ్గా చేసుకోమనే చెప్తుందనమాట అమ్మ. అదే సాంబార్కి అలాగైతే నిలువుగా పొడవుగా తరగమని చెప్తూ ఉంటుందన్నమాట. సో పచ్చిమిరపకాయలు, అలాగే పసుపు, ఇంకా ఉప్పు, అలాగే కొంచెము మిరప్పొడి. పచ్చిమిరపకాయలు ఉన్నప్పటికీ కూడా మిరప్పొడి కొంచెము, అలాగే చింతపండు కొంచెము యాడ్ చేయాలి. సో నేనైతే ఇక్కడ పింక్ సాల్ట్నే యూజ్ చేస్తున్నాను. నేను కల్లుప్పు పింక్ సాల్ట్నే యూజ్ చేస్తాను అనమాట. సో ఇలాగ లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక టూ విజిల్స్ రానిస్తే చక్కగా కుక్ అయిపోతుంది. సో ఈలోపు ఇంకా బ్రేక్ఫాస్ట్కి రెడీ చేయాలిగా. ఈరోజైతే దలియాతో ఊతప్పం చేస్తున్నాను అనమాట. సో దీనికోసం ఒక కప్పు దలియానైతే ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి మనం. దాని తర్వాత ఒక కప్పు దలియాకి హాఫ్ కప్ అయితే అటుకులు, అటుకులు ఏమి నాన పెట్టక్కర్లేదు, జస్ట్ వాష్ చేసేసి మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వచ్చేసి పెరుగు, ఇవి మూడు వేసేసి మిక్సీ జార్లో వేసేసి బాగా ఫైన్గా దోశ పిండి కన్సిస్టెన్సీలో వచ్చేలాగా గ్రైండ్ చేసేసుకున్నామంటే ఇన్స్టెంట్గా ఊతప్పం రెడీ అయిపోతుంది అనమాట. మన దగ్గర దోశ పిండి, ఇంటి పిండి ఏం లేనప్పుడు ఏం చేయాలా టిఫిన్ అర్థం కానప్పుడు ఇది చేసుకోవచ్చు అనమాట. చక్కగా చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి, చాలా ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా వస్తాయి. అండ్ అలాగే కార్బ్స్ తక్కువ కదా, బియ్యం ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి మనకి ఫైబర్ ఎక్కువ దలియాలో, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో ఇలాగా ఈ ప్రాసెస్ అంతా చేసుకునే లోపల కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. చక్కగా ఈ కుక్ పప్పు అయితే ఆకు అన్నీ చక్కగా ఉడికిపోయాయి. సో దాన్ని కొంచెం పప్పు గుత్తితో ఎనిపేసి ఇంకా పోపు పెట్టేసుకున్నాను అనమాట. తెల్లగడ్డ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి వేసేసి పోపు పెట్టేసుకున్నాను. కొంచెం పప్పు కొంచెం కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది కాబట్టి ఇంకా స్టవ్ మీద ఏం పెట్టలేదు, లేకపోతే పోపు పెట్టాక ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేస్తాను అనమాట. చక్కగా కన్సిస్టెన్సీ మనకి చక్కగా వచ్చేంత వరకు. సో నేనైతే పప్పు ఏం చేస్తున్నా అంటే రుపిన్కి కలిపి పంపించట్లేదు, ఎందుకంటే మనం మార్నింగ్ అనంగా కలిపితే ఏంటంటే మొత్తం పీల్ చేసి డ్రై అయిపోయి అస్సలు ఏం బాగుండదు. అందుకే జస్ట్ అన్నంలో కొంచెం నెయ్యి వేసి కలిపేస్తాను. అండ్ విడిగా ఒక చిన్న బౌల్ అయితే పప్పు పెడతాను అనమాట. సో వాడు కలుపుకోవడానికి వీలుగా ఉండాలని ఇలా కొంచెం పెద్ద బాక్సెసే తీసుకుంటాను నేను ఎప్పుడు. అప్పుడైతే వాడికి కింద పడిపోకుండా స్పూన్తో ఈజీగా కలుపుకోవడానికి వీలవుతుందని రెక్టాంగులర్ బాక్సెస్లోనే అన్నం పెడుతూ ఉంటాను. సో ఇక రుపిన్కి అయితే ఒక ఊతప్పం అయితే చిన్నది ఒకటి వేసించేసి ఇక జ్యూస్ వేసిస్తున్నాను అనమాట. ఒక హాఫ్ యాపిల్ని అయితే పీల్ చేసేసి మిక్సీ జార్లో వేసుకొని అందులోకి పాలు వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ మధ్య యాపిల్ పొట్టుతో తినద్దు అని చెప్తూ ఉన్నారనమాట, అందుకనే పీల్ చేసేస్తున్నాను యాపిల్ వరకు. సో ఇలాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనము కొంచెం హనీ వేస్తాను వాటికి. అండ్ తర్వాత స్ట్రెయిన్ చేస్తాను అనమాట. కొంచెం ఏదన్నా వాటికి కొంచెం పల్పు వచ్చినా కానీ నచ్చదనమాట, అందుకని చక్కగా స్ట్రెయిన్ చేసేసి జ్యూస్ అయితే రుపిన్కి ఇచ్చేసాను. ఇక రుపిన్కి స్నాక్ బాక్స్గా స్వీట్ కార్న్ అండ్ అలాగే ఒక లడ్డు ఉంటే మేము వైకుంఠ ఏకాదశికి తిరుమలకి వెళ్ళాం, సో ఆ లడ్డు కొంచెం పెట్టేసేసాను. ఇక వాడైతే రెడీ అయిపోయాడు. నేనైతే ఇంకా మాకు ఏదో ఒక డీటాక్స్ డ్రింక్ తాగాలి కదా, సో ఈరోజు అయితే గోధుమ గడ్డితో జ్యూస్ చేసుకుందామని మేమైతే గోధుమ గడ్డి అయితే పెంచుకొని ఉన్నాము. సో దాన్ని కట్ చేస్తుంటే అమ్మ నేను కట్ చేస్తాను అన్నాడు. సో వాడి చేత కట్ చేయించి ఇక నేనైతే వీడియో తీస్తూ ఉన్నానన్నమాట.
సో ఈ గోధుమ గడ్డితో జ్యూస్ చేసుకోవడం ఇదైతే ఫస్ట్ టైం అనమాట. నేను ఇప్పటి వరకు నా లైఫ్లో అయితే ఈ గోధుమ గడ్డి జ్యూస్ అయితే నేను తాగలేదు. కానీ చాలామంది చెప్తున్నారు కదా చాలా మంచిది, కడుపులో ఉన్న టాక్సిన్స్ అన్నింటినీ ఫ్లష్ అవుట్ చేస్తుంది పరిగెడుపున తాగితే అని. సరే ఒకసారి ట్రై చేస్తాము, ట్రై చేస్తే తప్పేముంది, మనకి నచ్చితేనే కంటిన్యూ చేద్దాం, లేదంటే లేదన్నట్లుగా గ్రో చేసామన్నమాట. సో దీన్ని అయితే కట్ చేసుకొని వచ్చాను. చాలా భయంగా ఉండింది, అంటే చేదుగా ఉంటుందేమో, మరి తాగలేం కదా, పచ్చిగా ఉంటుందేమో అన్నట్లుగా అనిపించింది అనమాట. సో ఈ గోధుమ గడ్డిని రెడీ చేసేటప్పుడు అంటే మేము ప్లాన్ చేసేటప్పుడు కూడా కొన్ని బైట్స్ అయితే షూట్ చేశాను. సో అది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇలాగ గోధుమలను అయితే నానబెట్టేసుకొని ఓవర్ నైట్ మార్నింగ్ మనం ఒక క్లాత్లో కట్టేస్తే ఈవినింగ్ అలాగా ఇలాగా స్ప్రౌట్స్ వస్తాయి అన్నమాట. చాలా చిన్న చిన్న స్ప్రౌట్స్ వచ్చాయి ఫస్ట్ డేకి. అంటే ఇది క్లైమేట్ చాలా చల్లగా ఉంది కదా ఇప్పుడు మనకి, చలికాలం కదా, అందుకనే స్ప్రౌట్స్ సరిగ్గా రాలేదని ఇలాగ ఒక హాట్ బాక్స్ ఉంటే చిన్ని హాట్ బాక్స్, ఆ హాట్ బాక్స్లో పెట్టేసేసామన్నమాట. ఒక టూ టు త్రీ డేస్కి మంచిగా స్ప్రౌట్స్ వచ్చాయి. ఇప్పుడైతే మనము గోధుమ గడ్డి పెంచుకోవడానికి ఒక మంచి ట్రేలో వచ్చేసి మట్టి, అలాగే కోకోపిట్ అని అలాగే వర్మీ కంపోస్ట్, ఇవి మూడు ఈక్వల్ క్వాంటిటీస్లో అయితే మిక్స్ చేసుకున్నాం అనమాట. మనకి మట్టి వచ్చేసి పొడి పొడిగానే ఉండాలి, గట్టిగా రాళ్ళు రాళ్ళుగా ఏమి ఉండకూడదు అనమాట. అప్పుడే ఆ స్ప్రౌట్స్ అనేవి బాగా లోపలికి వెళ్ళి రూట్స్ అయ్యి తర్వాత మనకి గ్రాస్ అనేది గ్రో అవుతుంది. సో ఇలాగా ఒక టూ డేస్ తర్వాత కొంచెం ఒక వన్ ఇంచ్ వరకు, వన్ సెంటీమీటర్ వరకు వచ్చి ఉంటాయి స్ప్రౌట్స్. సో దాన్ని ఇక ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి పైనుంచి ఇంకొంచెం మట్టి అయితే వేసేసి కొంచెం వాటర్ అయితే చల్లేసేసాము. సో ఇదేంటంటే ఎక్కువ ఎండ వచ్చే దగ్గర అయితే గ్రో చేయకూడదు, అండ్ అలాగని అస్సలు ఎండరాని దగ్గర కూడా గ్రో చేయకూడదు అనమాట. అందుకని మా బాల్కనీలో ఒక కింద సైడ్గా పెట్టేసామన్నమాట. ఇది అంటే ఎక్కువ ఎండ రాదు, ఒక కార్నర్లోకి పెట్టాము. అలాగని మొత్తం ఎండ రా తక్కువ కూడా ఉండదన్నమాట, మీడియంగా ఉంటుంది. So first day second day sprouts అయితే ఇలా ఉన్నాయి. అండ్ థర్డ్ డే అనమాట ఇలాగా చాలా ఫాస్ట్గానే గ్రో అయిపోయాయి, ఏం ప్రాబ్లం ఏం లేదు. అండ్ మేమైతే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే కట్ చేయలేదు. చెప్పాను కదా వైకుంఠ ఏకాదశికి మేమైతే తిరుమల వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి వచ్చి మేమంతా సెట్ అయ్యే వరకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే పట్టింది. సో ఫోర్ ఫైవ్ డేస్కి మంచిగా హైట్ వచ్చాయన్నమాట. ఇప్పుడు దాన్ని హార్వెస్ట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకున్నాను. అండ్ మిక్సీ జార్లో వేసాక నాకైతే డౌట్ వచ్చింది, జార్ ఏమైనా పట్టుకుంటుందేమో అని కొంచెం అయితే కట్ చేశాను, రఫ్గా సిజర్తో కట్ చేసి ఒక త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు వాటర్ వేసి బ్లెండ్ చేశాను అనమాట. బ్లెండ్ చేసి ఇక స్ట్రెయిన్ చేసేసాను మొత్తము, లీవ్స్ ఏం లేకుండా. దీంట్లో కొంచెం హనీ వేసేసి ఫస్ట్ అయితే మా హస్బెండ్కి అయితే ఇచ్చానమాట. అంటే నాకు చెప్పాను కదా, నేను తాగాలంటే నాకు భయం భయంగా ఉన్నిందనమాట, ఎలా ఉంటుందో ఏంటో అన్నట్లుగా. సో ఫస్ట్ అయితే హనీ వేసి ఆయనకి ఇచ్చిన తర్వాత ఆయన బాగుంది పర్లేదు తాగొచ్చు అన్న తర్వాతే ఇక నేనైతే ట్రై చేశాను అనమాట. నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఉంటాను కదా, సో నేను ఎర్లీ మార్నింగ్ ఇంకా హనీ వేస్తే బ్రేక్ చేసినట్టు అయిపోతుంది మనకి ఫాస్టింగ్. అందుకని వితౌట్ హనీయే ఒక చిన్న షార్ట్ గ్లాస్ ఉంటే ఆ షార్ట్ గ్లాస్కి చిన్నగా ఆ కొంచెం తాగాను. తాగాక కొంచెము ఓకే పర్లేదన్నాక కొంచెం తాగాను అనమాట. అంటే ఇది ఎలా ఉందంటే చేదు లేదు కానీ కొంచెం పసర వాసనగా వస్తూ ఉందన్నమాట. తాగొచ్చు పర్లేదు. ఇలాగా నేను గోధుమ గడ్డితో జ్యూస్ తీసుకున్న తర్వాత ఇలాగ శివాలయంకి వెళ్ళాను అనమాట. ఈరోజు మార్గశీర్ష మాసం ఆరుద్ర నక్షత్రం కదా. సో మాకు ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. మనకి వైకుంఠ ఏకాదశికి ఏ విధంగా అయితే ఉత్తర ద్వారంలో విష్ణుమూర్తి ఉంటాడో, ఈరోజు వచ్చేసి మనకి శివుడు శివముక్కోట అనమాట. ఉత్తర ద్వారం నుంచి దర్శనం ఉంటుంది. అండ్ ఈరోజు early morning three to four o'clock ఆ టైంలో వచ్చేసి అభిషేకం చేస్తే చాలా మంచిదంట శివునికి. మనకి సంవత్సరం మొత్తం అభిషేకం చేసినంత ఫలితం వస్తుందంట. అండ్ అలాగే ఈరోజు మా ఊర్లో కూడా దేవుడిని తీసుకొస్తారనమాట. సో ఈరోజు శివముక్కోటి అయితే అలాగ దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత దేవుడికి కూడా టెంకాయ ఇచ్చాక ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాను. ఊతప్పంలోకి కొంచెం క్యారెట్ తురుము, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, పైనుంచి అయితే కొంచెం వచ్చేసి ఇడ్లీ పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చెప్పాను కదా చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా ఫ్లఫీగా ఉంటాయి అన్నమాట. సో ఇలా అయితే నా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసాను. కాంబినేషన్గా అయితే ఎర్రకారమే తీసుకున్నాము. ఎర్రకారం రెసిపీని కూడా షూట్ చేశాను, సూన్ నేనైతే పోస్ట్ చేస్తాను. సో తర్వాత ఇలాగా వాషింగ్ మిషన్లో ఇంకా బట్టలు ఉంటే వేశాను. సో వాషింగ్ మిషన్లో బట్టలు మనకి చిక్కుకుపోతూ ఉంటాయి కదా, సో అవి చిక్కుకుపోకుండా ఉండడానికైతే నేను చూపించాను కదా, ఈ బాల్స్ అయితే యూజ్ అవుతున్నాయి అన్నమాట. రీసెంట్గా ఇవి నేను తీసుకున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే నేనైతే షేర్ చేశాను. ఎక్కువ చిక్కు పట్టడం లేదు అవి వేయడం వల్ల. సో ఎలాగో ఇంకా లంచ్కి ఆకుకూర పప్పు కదా, ఆకుకూర పప్పులో చపాతీ బాగుంటుంది కాంబినేషన్. సో ప్లెయిన్ చపాతీ అంటే ఎక్కువ కార్బ్స్ ఉంటాయి కాబట్టి ఇలాగా మొక్కజొన్న పిండితో వేసుకుంటున్నాను అనమాట. ప్లెయిన్గా మొక్కజొన్న పిండితో చపాతీ చేసుకున్నా కానీ మనకి రాదు, మొత్తం విరిగిపోతుంది అనమాట జొన్న పిండి కానీ ఈ మొక్కజొన్న పిండి కానీ ఇవి. అందుకనే నేను ఏం చేస్తాను, ఒక కప్పు మొక్కజొన్న పిండి అలాగే హాఫ్ కప్పు గోధుమ పిండి రెండు మిక్స్ చేసి చపాతీ పాముకున్నాం అనుకోండి. ఆ పామడం కూడా బట్టర్ పేపర్ మీద పాముతానమాట. సో మనం చేత్తో తీయకుండా ఇలా పెనం మీద పెట్టి ఇలా అనేసామనుకోండి, చక్కగా వచ్చేస్తాయి మనకి చపాతీలు, కొంచెం సాఫ్ట్గా కూడా వస్తాయి. జొన్న రొట్టెలైనా మొక్కజొన్న పిండితో అయినా ఇలా చేసుకున్నామనుకోండి మనకి కార్బ్స్ తక్కువ ఉంటాయి, మనకి చేయడం ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలాగా ఒక కప్పు పెరుగు, కొంచెం క్యారెట్, రాడిష్ సాలడ్, అలాగే మెంతిపప్పు, అలాగే జొన్న రొట్టి. ఇది నా లంచ్ అనమాట. ఇక ఈవినింగ్ అయితే నేను ఇంకా వాకింగ్కి వెళ్తాను కదా, సో వాకింగ్కి వెళ్ళినప్పుడు రైల్వే స్టేషన్లో వచ్చేసి సన్సెట్ని అయితే ఎంజాయ్ చేస్తానన్నమాట. అందరూ వాకింగ్కి వెళ్ళినప్పుడు సన్ రైజ్ని ఎంజాయ్ చేసినట్లు నేనైతే సన్సెట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడికి ఇద్దరు పిల్లలు వచ్చారు చూడండి. సో నేను వాకింగ్ మొత్తము కంప్లీట్ చేసుకునేటప్పటికి సన్సెట్ అయిపోయి మూన్ కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే సిక్స్ ఓ క్లాక్ అయిపోతుంది. అందులో ఇప్పటి రోజుల్లో కొంచెం తొందరగానే సన్సెట్ అయిపోతుంది కదా, అందుకనమాట. ఇక ఈవినింగ్ అయితే స్వీట్ పొటాటో ఉంది. రెడ్ కలర్గా ఉంటాయి కదా స్వీట్ పొటాటో, కానీ మా మార్కెట్లో అయితే ఇలా వైట్ కలర్ స్వీట్ పొటాటోనే దొరుకుతున్నాయి. సో స్వీట్ పొటాటోతో చాట్ చేసుకుందామని నేనైతే దాన్ని స్టీమ్ కుక్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ స్టీమ్ కుక్ చేసుకున్న తర్వాత ఇలాగ ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసేసి మొత్తం మిక్స్ చేసేసి కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఆయిల్లో కానీ ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్రిస్పీగా వస్తాయి స్వీట్ పొటాటో. సో ఈ స్వీట్ పొటాటోని ఇలాగ కుక్ చేసుకొని దాన్ని బౌల్లో తీసుకొని ఇంకా ఆనియన్, టమాటా, కొంచెం బ్లాక్ సాల్ట్, అలాగే పెప్పర్, అలాగే కొంచెము కొత్తిమీర, చాట్ మసాలా, లెమన్ జ్యూస్, ఇంకా చాట్ మనం ఎలా చేసుకుంటామో అలా అవన్నీ వేసేసుకొని కలిపేసుకొని తినేసామనుకోండి, ఒక ఫుల్ బౌల్ తినేసామంటే ఇంకా ఫుల్ అయిపోతుంది అనమాట మనకి. సో ఇలా అయితే నా డేనైతే ఫినిష్ చేశాను. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు కానీ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.